శ్రీకృష్ణుడి మరణం, లీలా సమాప్తి గురించి భారతీయ పురాణాల్లో, ముఖ్యంగా Mahabaratam, మూసల పర్వం మరియు భాగవత పురాణం వంటి గ్రంథాలలో వివరంగా చెప్పబడింది. ఇది చాలా భావోద్వేగపూరితమైన దీర్ఘ కథ. కృష్ణుడు పరమాత్మ స్వరూపం. ఆయన జననం, మరణం ఇవి మామూలు మానవుల వల్ల కాదు. ఇది దివ్య లీల మాత్రమే. భూమిపై ధర్మస్థాపన కోసం ఆయన అవతరించారు. ధర్మాన్ని స్థాపించిన తర్వాత మానవ రూపాన్ని విడిచారు. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కురుక్షేత్ర భూమి రక్తక్షుప్తమై వీరుల రోదనతో మారుమోగిపోయింది. ధర్మం పక్షమైన పాండవులు విజయం సాధించిన యుద్ధంలో పోయిన అపారమైన ప్రాణాలు, ఇంకా విడిపోయిన కుటుంబాలు, ఇంకా తల్లిదండ్రుల కన్నీరే అక్కడ గాలి మోయసాగింది. కానీ ఈ మహాయుద్ధంలో అసలైన రథసారథి ఎవరు? అలాగే పాండవుల విజయానికి అసలు కారణం ఎవరు? అయితే అది కేవలం అర్జును విల్లు కాదు, ఇంకా భీష్ముడి కటాక్షం కూడా కాదు. కేవలం అది శ్రీకృష్ణుడి కృపే. ఎందుకంటే శ్రీకృష్ణుడికి ముందే తెలుసు. అంతేకాకుండా ఈ యుద్ధం న్యాయానికి ధర్మానికి పరీక్ష, ఇంకా అధర్మాన్ని నిర్మూలించి ధర్మాన్ని నిలబెట్టే కార్యము. అయితే ఈ యుద్ధంలో మరణించిన వారి రహస్యాలు, ఇంకా వారి పాప పుణ్యాలు, అలాగే తెలియని నిజాలు కూడా మిగిలిపోయాయి. అయితే కురుక్షేత్ర యుద్ధానికి కొన్ని రోజుల ముందు సూర్యపుత్రుడు కర్ణుడు సూర్యభగవంతుని ధ్యానిస్తూ తన భవిష్యత్తును గ్రహించేందుకు తపస్సు చేస్తాడు. అయితే అదే సమయంలో భగవంతుడి లీల అనుభవించడానికి ఆ కృష్ణుడు అతనికి ప్రత్యక్షమవుతాడు. ఆ సమయంలో కర్ణుడైతే కృష్ణుని ఇలా అడుగుతాడు, ఓ వాసుదేవా, నాకొక వరం కావాలి. నా మరణానికి ముందు నా రహస్యం తెలియాలి. ఇంకా ఎవరి చేతులారా నా మరణం జరుగుతుంది? అలాగే నా మరణానికి అసలు కారణం ఎవరు అని కర్ణుడు శ్రీకృష్ణుని వేడుకుంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక చిరునవ్వుతో కాలచక్రాన్ని చూపిస్తూ, నీ మరణానికి కారణం ఎవరంటే అది నువ్వే, ఇంకా నీ పాపాలే అని గంభీరంగా చెప్తాడు. అయితే కర్ణుడు విస్మయంతో, ఇంకా భయంతో, అలాగే ఆశ్చర్యంతో చూస్తూ నిల్చున్నాడు. అప్పుడైతే శ్రీకృష్ణుడు అతనికి గత జన్మ రహస్యం తెలియజేశాడు. కర్ణ, గత జన్మలో నీవు ఒక రాజకుమారుడివి. కానీ అధికార దాహంతో నీవు నీ రాజ్యంలో భక్తిని మర్చిపోయి స్వార్థపరుడయ్యావు. ఇంకా నీ పాపబుద్ధితో ఓ బ్రాహ్మణుని మోసపెట్టావు. అంతేకాకుండా నీ అహంకారంతో అతన్ని హింసించావు. అయితే అతడు శాపంగా నీవు నీ వచ్చే జన్మలో నీ బలం ఇంకా నీ శౌర్యం అన్నీ నీపై తిరగబడతాయని కృష్ణుడు తేల్చి చెప్పాడు.
అప్పుడు కర్ణుడు ఆ మాటలు విని క్షణం మాత్రం నిశ్చలుడయ్యాడు. అలాగే అతని శరీరం అంతా కంపించిపోయింది. కానీ ప్రభు, నేను బ్రాహ్మణుని బాధ పెట్టినా ఎందుకు నా మరణం అర్జునుని చేతిలో జరగాలి అని శ్రీకృష్ణుని వేడుకున్నాడు. ఆ మాటలు విన్న తర్వాత శ్రీకృష్ణుడు కాలచక్రాన్ని చూపిస్తూ, కర్ణ, అది నీ పాపకర్మం, అలాగే నీకు తప్పించుకునే మార్గం కూడా లేదు అని గంభీరంగా చెప్పాడు. అయితే ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని బాణాలు కర్ణుని ఛేదిస్తున్న సమయంలో భూమాత తన భుజాల్లో అతన్ని మెల్లగా ఒడిలోకి తీసుకుంది. అలాగే ఇది చూసిన భీష్ముడు, ద్రోణాచార్యుడు ఇంకా పాండవులు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే యుద్ధభూమిలో పడిన ప్రతి యోధుడు శరీరం భూమిపై శిథిలమవుతుంటే కర్ణుడి శరీరం భూమాత ఒడిలోకి తీసుకోవడం ఒక భగవత్ కార్యమే. ఎందుకంటే అతడు యుద్ధంలో ఎన్ని పాపాలు చేసినా చివరి క్షణంలో అయితే భగవంతుని కరుణ కోసం వేడుకున్నాడు. ఇంకా అతని ఆర్తి భగవంతుడి హృదయాన్ని కదిలించింది. ప్రభు, నా శరీరం క్షీణించిన నా ఆత్మ నీ పాదాల వద్ద నీవే స్వీకరించాలి. ఇంకా నా పాపాలను క్షమించి నన్ను నీలో విలీనం చెయ్యు అని ఆర్తితో వేడుకున్నాడు. అయితే కర్ణును ఆ భక్తి భగవంతుని మృదువుగా చేసింది. ఇంకా ఆ క్షణంలో శ్రీకృష్ణుడు, కర్ణ, నీ కర్మఫలానికి తగిన శిక్షను అనుభవించావు. ఇప్పుడైతే నీవు మోక్షప్రాప్తిని సిద్ధించెను. అలాగే నీ పాపాలు నశించాయి. అంతేకాకుండా నీ ఆత్మ అయితే పవిత్రమైంది అని అతనికి మోక్షాన్ని ప్రసాదించారు. అయితే ఈ ఘటం చూస్తే మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఎంత శక్తివంత యోధుడైనా అలాగే ఎంత మహాశూరుడైనా కర్మచక్రం నుంచి తప్పించుకోలేరు. అంతేకాకుండా కర్మపదంలో నడవకపోతే ఎంత ధైర్యమున్న వ్యక్తినైనా పాప ఫలితాలైతే తప్పవు. కానీ చివరి క్షణంలో అయిన భగవంతుని శరణు పొందగలిగితే మన పాపాలు క్షమించబడతాయి. మరియు కర్మ మార్గాన్ని పాటించాలి. ఇంకా భక్తి బాటలో నడవాలి. అలాగే ధర్మానికి మాత్రమే జీవితం అంకితం చేయాలి. అయితే అప్పుడే మన ఆత్మ భగవంతుడిలో లీనమవుతుంది. అయితే ఈ విషయాన్ని మీరు మొదటిసారిగా విన్నట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.